Hello friends, welcome to S A properties. So ఈరోజు అయితే మనం DIWANCHERUVU దగ్గర FORTUNE LAYOUTలో ఉన్న త్రీ సైట్స్ అయితే చూడబోతున్నాం. సో ఇదైతే మనకి DIWANCHERUVU junction దాటిన తర్వాత ఫ్రూట్ మార్కెట్ అయితే వస్తుంది కదండి. సో ఈ ఫ్రూట్ మార్కెట్ దగ్గర నుంచి మనం రైట్ అయితే తీసుకోవాలి. సో శ్రీప్రకాష్ స్కూల్ అండ్ మనకి డీబీ రాజు విల్లాస్కి ఏదైతే రైట్ తీసుకుంటామో అదే రైట్ తీసుకోవాలండి. సో ఇక్కడ చూడండి, మీకు రైట్ కనిపిస్తుంది కదా. సో ఈ రైట్ తీసుకున్న తర్వాత మనకి అప్రాక్స్గా ఒక వన్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అయితే మనకి ఒక హాస్పిటల్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు హాస్పిటల్ కనిపిస్తుంది కదా. సో ఈ హాస్పిటల్ దాటి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. అప్రాక్స్గా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళాలండి. సో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్ తీసుకుంటే మనకి ఒక వాటర్ ట్యాంకర్ అయితే కనిపిస్తుంది. సో చూడండి, మీకు కనిపిస్తుంది. ఇప్పుడైతే లెఫ్ట్ తీసుకున్న తర్వాత అండ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనం రైట్ తీసుకుంటాం. సో ఈ రైట్ తిరిగిన తర్వాత మనకైతే వాటర్ ట్యాంకర్ కనిపిస్తుంది కదండి అక్కడ ముందు లెఫ్ట్ సైడ్లో. సో దీని పక్కనే మనకి మన సైట్ ఉందన్నమాట. సో ఇది టోటల్ వచ్చి three eighty nine square yards అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది FORTUNE LAYOUT అనే ఒక వెంచర్లో ఉందండి. ఇది మొత్తం D T C P approved layout అండి. ఇది మొత్తం three eighty nine square yards west facing వస్తుందండి మనకి ఇదైతే. సో మనకి ఇదైతే ఇంకొక సైట్ అండి. సో ఇది వచ్చి మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో three hundred and eleven square yards అయితే ఉంది. So three hundred and eleven square yards east facing and three hundred and eleven square yards west ఫేసింగ్లో కూడా ఉందండి. సో మనకి మధ్యలో చెట్టు ఏదైతే కనిపిస్తుందో ఇది మనకి మైల్ స్టోన్ వస్తుంది. సో ఇది కూడా టోటల్గా D T C P approved layout. So ఇది మనం చూపించి ముందు చూపించిన ల్యాండ్ దగ్గర నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అపార్ట్ ఉందండి. సో ఇక్కడ వచ్చి మనకి స్క్వేర్ యార్డ్ వచ్చి ట్వెల్వ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. సో మనం కొంచెం నెగోషియేట్ చేసుకోవచ్చండి. సో మీకు ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా పైన నెంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. So thanks for watching the video. Like and subscribe.